ఎంత పాపులర్ అంటే ఇక్కడ
మేడం, వాళ్ళ అభిమానులుగా దేశభక్తులు, మీరు మాట్లాడండి.
నేను ఒక కథ చెప్తా. పవన్ kalyan గారి ఫ్యాన్స్ నేను కూడా ఫస్ట్ ఇయర్ ఎంబీబీఎస్ చదివేటప్పుడు భయభ్రాంతం చేశారు సార్ మీ ఫ్యాన్స్. నేను అడుగు పెట్టంగానే ర్యాగింగ్ అన్నమాట. సీనియర్స్ నీ ఫేవరెట్ హీరో ఎవరు అని అడిగారు. నేను గొప్పగా పవన్ kalyan గారు అని చెప్పాను. అనంగానే ఒక 100 మంది నా చుట్టూ ముట్టేశారు. ఎవరు ఏంటి అంటే మేము పవన్ kalyan గారి ఫ్యాన్స్, నువ్వేంటి అని నాతో గొడవ. అప్పటి నుంచి సంవత్సరం వరకు నేను మీ పేరు ఎత్తలేదు సార్.
శబరి గారు మాట్లాడుతా, మీ జన సైనికులు చాలా గట్టి వ్యక్తులు అంటుంటే, అంటే ఎంత గట్టిదనం లేకపోతే కష్ట సమయంలో మీరు నిలబడ్డారు బలంగా, మమ్మల్ని అందరినీ నిలబెట్టారు.